ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడు భారతీయ పౌరాణికంలో పర్యావరణానికి మరియు ఆహారానికి సంబంధించిన దేవుడు. ఆయన జననం తల్లి పార్వతీదేవి అభ్యంగం స్నానానికి వెళ్తూ పసుపు గంధంతో కూడినటువంటి నలుగును తన శరీరానికి పూసుకొని దాని శరీరం నుంచి వెళ్ళినటువంటి ఈ పసుపు గంధం యొక్క కలయిక అయినటువంటి నలుగుతోటి ఒక బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మ అతి అందంగా ఉండటం వల్ల దానికి ప్రాణప్రతిష్ఠ పోస్తుంది. ఆ విధంగా వినాయకుడు మనకు ఉద్భవిస్తాడు. ఆయనకి పూజ మనం వివిధ రకాలైనటువంటి పువ్వులతోటి మరియు ఇరవై ఒకటి రకాలైనటువంటి ఆకులు, తులసి, మామిడి, మారేడు, దానిమ్మ, ఉత్తరేణి, వావిలి, గరక, మాచిపత్రి, ఉమ్మత్త ఉమ్మెత్త మొదలైనటువంటి ఆకులతోటి మనం పూజ చేస్తాము. ఇవన్నీ మనకి ఆయుర్వేదంలో ఉపయోగపడేటివి, మన ఆరోగ్యానికి చాలా విలువైనవి. ఈ మామిడి, రావి ఆకులు అంటే పర్యావరణాన్ని కాలుష్యాన్ని కూడా తగ్గిస్తాయని మనం ముందే తెలుసుకున్నాం. తర్వాత నైవేద్యంగా పిండి వంటలు, తర్వాత పండ్లు, బొప్పాయి, జామ, మామిడి మొదలైనటువంటి పండ్లను, సీతాఫలము మొదలైనటువంటి పండ్లను మనం నైవేద్యంగా పెడతాము. అంటే ఆయన పూజ చేసేటువంటి ఆకులు, పువ్వులు మరియు నైవేద్యంగా పెట్టేటువంటి ఈ పండ్లు మరియు చెరుకు మరియు కొబ్బరి మొదలైనటువంటి అన్ని చెట్ల ద్వారానే మనకు లభిస్తున్నాయి. కాబట్టి వినాయకుడు అంటే మనకు పర్యావరణ దేవుడు. వినాయకుడిని పూజిస్తున్నామంటే మనం పర్యావరణాన్ని పూజిస్తున్నట్టు లెక్క. ఈ పర్యావరణాన్ని పూజించాలనే ఉద్దేశంతో ఈరోజు వినాయక చవితి నాడు మనము చెట్లు నాటాలనే సంకల్పం తీసుకొని విరివిగా చెట్లను నాటుతాము. ఈ చెట్లను నాటినందువల్ల మనకు వాయు కాలుష్యం తగ్గిపోతుంది మరియు వివిధ రకాలైనటువంటి పండ్లు మనకు లభిస్తాయి. ఇవన్నీ ఆరోగ్యానికి ఉపయోగపడేటే కాబట్టి పర్యావరణాన్ని రక్షించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈరోజు విఘ్నేశ్వరుడు మనందరికీ ఈ సంవత్సరం అంతా విజయాలను చేకూరుస్తాడని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.